సో గైస్, ఈరోజు అయితే మీ ముందుకి గల రావడానికి గల కారణం ఏంటంటే మీకు ఒక విషయం చెప్పాలి. సో గత 6 మంత్స్ నుంచి మన ఛానల్ ఎటువంటి videos అనేది అప్లోడ్ చేయట్లేదు. సో ఎందుకు కారణం ఏంటనేది నేను చెప్తా. సో కొంచెం క్లారిటీగా స్కిప్ చేయకుండా వినండి. సో మన ఛానల్కి ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది, అసలు ఎవరికి అర్థం కావట్లేదు, ఏ కంటెంట్ పెడుతున్నానో నాకే అర్థం కావట్లేదు అనమాట. సో గత 6 మంత్స్ బ్యాక్ మనం కొన్ని కొన్ని పెద్ద videos అనేవి చేసాం. 1 ఇయర్ బ్యాక్ అయితే మనం ప్రాంక్ videos కూడా చేసామన్నమాట. సో ఫస్ట్ నుంచి చూసుకున్నట్లయితే మనం ప్రాంక్ videos చేసాం. మన ఫ్రెండ్స్, అదే నా ఫ్రెండ్స్ మ్యాక్సిమం ఫస్ట్ స్టార్టింగ్లో ప్రాంక్ videos చేసినప్పుడు బాగానే హెల్ప్ చేశారు. సో కొంతకాలానికి నా కెమెరా అనేది డ్యామేజ్ అయ్యి రిపేర్ అయిందనమాట. సో నేను కూడా మరి ఇంకా టైం పట్టింది ఇంకా videos అనేది షూట్ చేయడానికి. మరి కెమెరా లేకపోవడంతో సో కెమెరా రిపేర్ అనేది కొంచెం ఎక్కువ బడ్జెట్తో కూడింది కాబట్టి సో అమౌంట్ చూసుకొని మ్యాక్సిమం త్వరగానే కెమెరాని రిపేర్ చేసేసాను. సో నెక్స్ట్ ఫ్రెండ్స్కి చెప్పాను అనమాట, కెమెరా రిపేర్ అయిపోయింది, తీసుకొచ్చాను ఇంటికి. సో videos అన్ని స్టార్ట్ చేద్దాం ప్రాంక్ videos అంటే. సో ఎవరు రాలేదనమాట. ఒకరు ఇద్దరు వచ్చారు, ఒక 2 డేస్ 3 డేస్ ఇలా వచ్చారు. నెక్స్ట్ వాళ్ళు కూడా రాలేదు. సో దాంతో ప్రాంక్ videos అనేది నేను బంద్ చేసినాను, పూర్తిగా ప్రాంక్ వీడియోస్కి చెక్ పెట్టేశాను అనమాట. సో నెక్స్ట్ మరి ప్రాంక్ videos వ్లాగ్స్ చేద్దాం అనుకున్నా. వ్లాగ్స్ చేసిన తర్వాత 2-3 వ్లాగ్స్ తీసాను, అంతగా వర్కౌట్ అవ్వట్లేదు. సో ఇంకోటి ఏంటంటే ఇంకా ఏవేవో పిచ్చి పిచ్చి కంటెంట్ అనేది ఒక 2-3 పెద్ద వీడియోలు చేసా. సో అది కూడా వర్కౌట్ అవ్వట్లేదు, ఏం చేస్తానో కూడా అర్థం కావట్లేదు అనమాట. ఇంకోటి ఏంటంటే షార్ట్ videos అనేది కంటిన్యూ చేసా. అంతకుముందు అంటే నేను చేసిన ఒక మీ ముందు చెప్పుకుంటున్నాను అనమాట, నేను చేసిన తప్పు ఏంటనేది. సో వేరే ఛానల్లో videos అనేది షార్ట్ videos నేను క్యామ్తోని, అదే నా క్యామ్తో పెట్టుకొని వాయిస్ ఓవర్ నాది ఇచ్చుకుంటూ వాళ్ళది నేను కాపీ చేశాను అనమాట. సో దానివల్ల రీయూజ్డ్ కంటెంట్ అనేది నా ఛానల్ అనేది స్ట్రైక్ పడిపోయింది అనమాట. స్ట్రైక్ పడిపోవడంతో నా మానిటైజేషన్, నా పేమెంట్ ఆప్షన్ అనేది తీసేశారనమాట. ఆల్రెడీ గత 3 మంత్స్ నుంచి నా పేమెంట్ ఆప్షన్ మొత్తం తీసేశారు. సో నేనైతే బాగా ఫీల్ అయ్యాను అనమాట, మళ్ళీ వస్తుందా రాదా అని చాలా బాగా ఫీల్ అయ్యాను. ప్రజెంట్ ఇప్పుడు పేమెంట్ ఆప్షన్ అనేది లేదు, మనకైతే మానిటైజేషన్ ప్రజెంట్ అయితే లేదు. సో మీకు చెప్పేది ఏంటంటే నాకు ఎటువంటి కంటెంట్ చేయాలనేది నాకు అర్థం కావట్లేదు. సో అలాగే నేను వ్లాగ్స్ తీద్దాం అనుకుంటే, అంటే ప్రతిరోజు నేను ఏం చేస్తున్నాను కంటెంట్ అనేది, ఎక్కడ ఉంటా, ఏం చేస్తా, ఏం ఫుడ్ తింటా, ఎలా ఉంటాను ప్రతిదీ కూడా నేను షూట్ చేద్దాం అనుకుని వ్లాగ్స్ తీసుకుందాం అనుకున్నా. సో కానీ నాకు భయం వేస్తుంది అనమాట, బాగా నేను భయపడుతున్నాను. బయట ఫోన్ తీసుకొని వీడియో షూట్ చేయాలన్నా సరే ఒక భయం అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఎందుకు వస్తుందో నాకు ఏం జబ్బా లేకపోతే ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇంతకుముందు ప్రాంక్ వీడియోలు చూసుకున్నట్లయితే నాకు భయం ఏమి ఉండేది కాదనమాట. అప్పుడు అసలు ఎక్స్ట్రోవర్ట్గా ఉండేవాడిని అనమాట. కానీ ఇప్పుడు ఇంట్రోవర్ట్గా మారిపోతున్నాను, అర్థం కావట్లేదు. ఇంత గ్యాప్ రావడంతో నాకు అసలు ఏం చేస్తున్నానో, ఎటువంటి వీడియోలు చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. సో ఇప్పుడు కూడా నేను ఇంటి నుంచి చాలా దూరంగా వచ్చేసాను అనమాట. సో అక్కడ నా బైక్ ఉంది, బైక్ పెట్టేసి ఇక్కడ ఎవరూ లేరు. సో అందుకనేసి ఇక్కడ వీడియో చేస్తున్నాను. సో నాకు నిజంగా చెప్పాలంటే ఎటువంటి videos చేయాలి నాకు అర్థం కావట్లేదు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే వ్లాగ్స్ తీద్దామంటే ఇంటి దగ్గర, సో ఇంటి దగ్గర మనం videos తీద్దామంటే ఇంట్లో ఉంటారు కదా ఫ్యామిలీ చూస్తే videos తీయలే, అదొక భయం అనమాట. మళ్ళీ బయట ఫోన్ ఇలా తీస్తున్నాను, వీడియో తీద్దామని ఇలా తీస్తున్నాను, ఫ్రంట్ కెమెరా తీస్తే ఎవరైనా చూసారంటే వెంటనే ఫోటో తీసుకున్నట్టు ఇలా తిప్పేసి వెంటనే కవరింగ్ చేసి మళ్ళీ ఫోన్ అనేది పాకెట్లో పెట్టేస్తున్నాను. సో అలాగే ఒక 2 months అలాగే గడిచిపోయిందనమాట. నేను భయం అనమాట, భయం వేసేస్తుంది ఏకంగా. ఎందుకు ఇంతకుముందు అంత భయం ఉండేది కాదు, సో కానీ ఇప్పుడు ఎందుకు అంత భయం వేస్తుందో అర్థం కావట్లేదు. సో మ్యాక్సిమం ఇంట్రోవర్ట్ ఎవరైనా ఇంట్రోవర్ట్గా ఉంటే మాత్రం కొంచెం మారిపోండి త్వరగా, ఎందుకంటే చాలా ఇబ్బంది అనేది ఫేస్ చేస్తారనమాట. మంచిదే ఉండడం, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేది చాలా ఇబ్బంది ఫేస్ చేస్తారు. సో నేను ఇప్పుడు అదే ఫేస్ చేస్తున్నాను. ఇంతకుముందు బాగానే ఉన్నా, ప్రాంక్ videos షూట్ చేసినప్పుడు అయితే అసలు నాకు సిగ్గు భయం అనేది ఏమి ఉండేది కాదు. నిజంగా ఓపెన్ చెప్పేస్తాను, నాకు సిగ్గేస్తుంది అనమాట. ఎక్కువ ఫోన్ బయట చేసేదే సిగ్గేసేస్తుంది అనమాట, ఎవరేమైనా అనుకుంటారా, ఎవరేమైనా అంటారేంటి అనేసి. సో దానివల్ల నేనైతే ప్రజెంట్ చేయలేకపోతున్నాను అనమాట. సో ఇంకోటి ఏంటంటే నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అనమాట. సో ఇంటి దగ్గర నేను పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ videos చేయడం అనేది చాలా కష్టంగా ఉంది. మొన్న 2 months back కూడా జాబ్ చేయడానికి వెళ్ళిపోయాను అనమాట. జాబ్ అంటే నేను ప్రజెంట్ డ్రైవింగ్ చేస్తాను అనమాట. డ్రైవింగ్ చేసుకుంటూ ఫ్యామిలీని కూడా చూసుకోవాలి. సో ఎందుకంటే ఫాదర్ లేట్ అనమాట. సో ఫాదర్ లేట్ అనమాట. సో అందువలన నేనే ఫ్యామిలీని మొత్తం చూసుకోవాలి కాబట్టి నాకు videos అనేది తీయడానికి కొంచెం టైం సరిపోవట్లేదు. సో అలాగే ఈ భయం, సిగ్గు దీనివల్ల videos అనేది తీయలేకపోతున్నాను. సో ఇంకోటి ఏంటంటే నా ఫోన్ కూడా చిన్నది కాదు, పెద్ద అనమాట. నేను ఓడే బ్రాండెడే వాడతా మ్యాక్సిమం. మొన్నటి చాలా 6 months 4 months నుంచి బ్రాండెడే ఫోన్ కూడా పెద్ద ఫోనే వాడుతున్నాను. సో అలాగే కెమెరా కూడా DSLR పెద్ద కెమెరా ఉంది, కానీ ఎందుకు భయపడుతున్నాను అర్థం కావట్లేదు. కొంచెం చిన్న ఫోన్ అంటే పోనీ ఎవరైనా చూస్తే కామెడీగా ఉంటుంది, భయం వేస్తుంది, సిగ్గేస్తుంది దానికి. పెద్ద ఫోనే కానీ నేను ఎందుకు భయపడుతున్నాను అదే నాకు అర్థం కావట్లేదు మెయిన్. సో ఇక నుంచి ఆ భయం, ఆ సిగ్గు అనేది తీసేసి వ్లాగ్స్ అనేది ఇంటి దగ్గర నుంచి ఇంట్లో ఎలా ఉంటా, ఇంటి దగ్గర ఫస్ట్ my home tour ఇలా నెక్స్ట్ ఇవన్నీ చేసుకుంటూ డైలీ ప్రతిరోజు కూడా ఒక వీడియో ఇక నుంచి చేద్దాం అనుకుంటున్నాను. సో ఈరోజు ప్రజెంట్ 3 డేట్ అనేది 3 కదా, డేటు 1లో నేను ఆల్రెడీ స్టార్ట్ చేద్దాం అనుకున్న videos అనేది. సో కానీ అలా అలా భయం వేస్తుంది అనమాట, భయం వేసి అలా ఆగిపోతున్నాను. సో ఈరోజు ఎలాగైనా సరే వీడియో చేసి పెట్టాలనుకున్నాను అనమాట. సో అందుకనేసి వీడియో అనేది షూట్ చేస్తున్నాను. ఇక నుంచి నేను అది ఎటువంటి సిగ్గుపడకుండా, ఎటువంటి భయం లేకుండా ఎవరి ముందైనా సరే కన్నా కొంచెం నేను భయపడినా అనమాట. ఇక నేను ఎలా కావాలంటే అలాగా చేసుకెళ్ళిపోతా, ఏకంగా నెక్స్ట్ లెవెల్లో చేసేస్తాను videos. ఎవరు ఏమనుకున్నా మనకు సంబంధం లేదు అనే విధంగా ఇక నా అలా మారిపోదాం అనుకుంటున్నాను. మ్యాక్సిమం మారిపోతా కూడా. సో ఎవరైనా ఇంట్రోవర్ట్ ఉంటే ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లు, ఇంట్రోవర్ట్ ఎవరైనా చూస్తున్నట్లయితే కొంచెం చెప్పేది అర్థం చేసుకోండి. మ్యాక్సిమం మీరు కూడా కొంచెం మారిపోండి, ఎందుకంటే ఇంట్రోవర్ట్గా ఉండడం అనేది చాలా కష్టం అనమాట. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చాలా ఫేస్ చేయలేని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తారు. నేను ఇప్పుడు ఫేస్ చేస్తున్నాను కదా, అలాగే అనమాట. సో నేను మా ఇంటి నుంచి బయటికి రావడానికి కూడా నాకు కొంచెం ఏదో ఫీలింగ్ అనమాట. ఎవరైనా చూస్తారో వీడియో చేస్తుంటే ఎవరేమనుకుంటారో ఏంటి అనేసి ఒక ఫీలింగ్ వస్తుంటుంది అనమాట. సో ఆ ఫీలింగ్ని కూడా బంధించి లోకట్లో పెట్టేస్తాను ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి అలాంటి ఫీలింగ్స్ అనేది ఏం పెట్టుకోను, ఎవడేమనుకోని మనకి ఏం ప్రాబ్లం లేదు. నేనైతే videos ఇక్కడ నుంచి కంటిన్యూస్గా చేస్తాను భయం లేకుండా. సో అదనమాట విషయం. సో మ్యాక్సిమం ప్రతిరోజు కూడా ఒక వ్లాగ్ అనేది చేసుకుంటే ఇక్కడ నుంచి కంటిన్యూస్గా పెద్ద videos అనేది పెడతా. ప్రజెంట్ అయితే మన ఛానల్కి వచ్చేసి 2K దాటారనమాట సబ్స్క్రైబర్స్. నేను గ్యాప్ అవ్వడం వల్ల సబ్స్క్రైబర్స్ కూడా పెరగలేదు. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన ఛానల్ అనేది రిస్క్లో ఉందన్నమాట. అయినా నేను భయపడట్లేదు, ఎందుకంటే ఛానల్ మానిటైజేషన్ తీసాడు, స్ట్రైక్లో ఉంది. ఇంకా మ్యాక్సిమం ఇంకో 2 స్ట్రైకులు పడితే కరెక్ట్గా ఛానల్ అనేది ఎగరేసేస్తాడు యూట్యూబ్ అనమాట. యూట్యూబ్ అల్గరిథం ప్రకారం 3 స్ట్రైక్స్ మాత్రమే వర్క్ అనమాట. 3 స్ట్రైక్స్ పడితే ఛానల్ అనేది తీసేస్తారనమాట. సో ప్రజెంట్ అయితే నాకు ఒక స్ట్రైక్ ఉంది. సో అలాగే మానిటైజేషన్ తీసాడు, పేమెంట్ కూడా రావట్లేదు. పేమెంట్ అనేది మనకి ప్రజెంట్ అయితే videos అనేది ఇంకా మళ్ళీ ఫస్ట్కి వచ్చిందనమాట. కొంచెం ఒక 1 month 2 months పడుతుంది మళ్ళీ పేమెంట్ ఆప్షన్ రావడానికి. సో అప్పటి వరకు కొంచెం ఫేస్ చేయాలి ప్రాబ్లమ్స్ అని. సో అలాగే నేను కొంచెం ఈ మధ్యన కొంచెం ఇంట్లో కొంచెం చిన్న మ్యారేజ్ ఉంది కాబట్టి కొంచెం videos కూడా ప్రాబ్లం అయిపోతుంది. ఇక నుంచి ఏ videos అయినా పెట్టేస్తాను. ఇక నుంచి ప్రాంక్ videos అనేది సమాప్తం అనమాట. ప్రాంక్ videos మరి తీయను, వాటికి బంద్ అనమాట. మరి ఇక ఇది ఎవరైనా, ఎందుకంటే ఫ్రెండ్స్ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. మరి ప్రాంక్ videos ప్రతి ఒక్కడికి హెల్ప్ అడుక్కోవాల్సి వస్తుంది అనమాట. రండ్రా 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 బాబు అని అడుక్కోవాల్సి వస్తుంది, ఎవడో రావట్లేదు అనమాట. సో అందుకనేసి నేను ప్రాంక్ videos చేయట్లేదు. నా వ్లాగ్స్ అనేవి చేసుకుంటా. సో అలాగే ఇన్స్టాగ్రామ్లో నేను కంటెంట్ అనేది ఇన్స్టాగ్రామ్లో వేరే వేరే రీల్స్ చేసుకుంటున్నాను అనమాట. ప్రజెంట్ రీల్స్ కంటిన్యూ చేసుకుంటా, యూట్యూబ్లో పెద్ద videos అనేది పెడుతుంటా, అలాగే షార్ట్ వీడియోలు కూడా పెడుతుంటా. అదనమాట విషయం. నన్ను కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా, ఎందుకంటే నేను ప్రజెంట్ నా ఛానల్ కూడా రిస్క్లో ఉంది. చాలా వరకు మేము ఫేస్ చేసి చాలా యూట్యూబ్కి సంబంధించిన వస్తువులు అన్నీ కొనేసా, కానీ భయం వేస్తుంది అనమాట. వీడియో షూట్ చేస్తే ఎవరేమనుకుంటారా లేకపోతే ఏంటి. ఇప్పటి వరకు అయితే ప్రాంక్ వీడియోలు షూట్ చేసినప్పుడు నాకు భయమే ఉండేది కాదు. ఇప్పుడు మొత్తం ఇంట్రోవర్ట్గా మారిపోయాను, ఏకంగా నాకే తెలియట్లేదు ఇలాగ ఎలా మారిపోయాను అర్థం కావట్లేదు. సో చూడండి, ఇంటి నుంచి ఎంత దూరం, ఇంటి నుంచి అదిగో బైక్, అదిగో ఇంటి నుంచి చాలా దూరం వచ్చేసి ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. అలా ఉందన్నమాట పరిస్థితి. సో విషయం నేను చెప్పేది ఏంటంటే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతి వీడియోలో చెప్పినట్లే చెప్తున్నాను. సో అలాగే ఇక్కడ నుంచి కంటిన్యూస్గా వ్లాగ్స్ అనేది వస్తూ ఉంటాయి, ప్రతిరోజు ఒక వీడియో అనేది వస్తుంది అనమాట. So bye bye.